నేడు కనికల్ మండలం పుల్లచెరువు గ్రామానికి చెందిన వృద్ధురాలు గురువారం పింఛను కోసం ఎదురు చూస్తూ చివరికి పింఛను అందుకున్న వెంటనే మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యులు తీవ్ర శోక సంద్రంలో మునిగిపోయారు. ఇదే విషయాన్ని తెలియగా మెట్టు గోవింద్ రెడ్డి వెంటనే గ్రామానికి చేరుకుని ఆమె దేహానికి పూలమాలలు వేసి సంతాపం తెలిపారు. అనంతరం వారి కుటుంబ సభ్యులకు ఓదార్పు కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏమ్మా బిడ్డలు.
ఇదమ్మా మీరు అమ్మకేమో ఆరోగ్యం బాగుండదు.
ఇచ్చేటువంటి విధంగా చేసేది నా తొలి సంతకం అని చెప్పినాడు.
జగన్కు ఇస్తూ ఉండ్రి, చంద్రబాబు నాయుడు దానికి అడ్డం పడి నిజమే కదా ఏమ్మా? జగన్ ఎవరో చంద్రబాబు నాయుడు అడ్డం పడి కోర్టులో కేసు వేసినాడు, పెన్షన్లు ఇంటికి ఇవ్వకూడదని.
మరి ఎంతదో ముసలాళ్ళు కొండలు లేకుండా ఎప్పుడు ఎప్పుడు పోయి తెచ్చుకునేది.
మరి దానికి
అమ్మని పింఛన్ ప్రతి నెల ఇంటికి వచ్చి ఇస్తాండ్రే, ఈసారి లేదని తోలుకపోయినాం సచివాలయం దగ్గరికి ఆటోలోన. ఆడ పోయినాక కూర్చున్న ఓపిక ఆమెకి లేదు. ఆడ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాం సార్. ఇంకా కాలేదు నా వల్ల అంటే వెనక్కి తోలుకొచ్చినాం. వెనక్కి తోలుకొచ్చి చూసి సార్ అని చెప్పినాక వచ్చి ఇచ్చినారు సార్. ఇచ్చిన తర్వాత ఒక ఒక హాఫ్ అన్ అవర్కి మా అమ్మ ప్రాణాలు వదిలేసింది సార్. అంతే. తన ఇంట్లో అంటుండు సార్, ప్రతిసారి ఇంటికి వచ్చి ఇస్తుండ్రి, ఈసారి లేదు కదమ్మా ఆటకే పోవాలా, అందరు ఆటకే పోతున్నారు, మరి నేను ఎట్లా నన్ను తోలుకపోండి అని అనింది సార్.
సూర్య ఉదయించక ముందే ఐదు ఆరు గంటల లోపలే పెన్షన్ అందిస్తూ ఉంటారు. అటువంటి వ్యవస్థని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నిమ్మగడ్డ రమేష్ ద్వారా కోర్టులో పిటిషన్ వేసి రెండు నెలలు అంటే ఎలక్షన్ అయిన తర్వాత కూడా వాళ్ళ యొక్క పెన్షన్లు కానీ వాలంటీర్ కాకుండా డైరెక్ట్గా సచివాలయం దగ్గర ఇచ్చే విధంగా కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి, ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చింది కాబట్టి దానికోసమని చాలామంది వృద్ధులు మేము ప్రచారం కంటిన్యూగా తిరుగుతున్నాం కాబట్టి వారిలో బాగా చాలా ఏడుస్తున్నారు, పెన్షన్ వస్తుందా లేదా చాలా మంది అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు అరవై ఆరు లక్షల మంది రాష్ట్రంలో ఉన్నారు. కొంతమంది కూడా చాలా అవమానకరం వాళ్ళకి. ఎందుకంటే ఇంటికి వచ్చేది వాళ్ళకి జీవనోపాధి ఒకటే. ప్రతి ఒక్కరికి ఇంట్లో పోతే ఏమంటారంటే మాకు ఏ పథకాలు లేకుండా పర్లేదు, మాకు ఎందుకల్లా పెన్షన్ ఉంటే చాలు ఉంటారు కదా, పెన్షన్ ఉంటే చాలు, మళ్ళీ జీవితాంతం కొడుకులు చూస్తారు లేదు, బిడ్డలు చూస్తారు లేదు. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద కొడుకు మాదిరిగా మమ్మల్ని సంభాష అంటే ఆయన హనుమక్క ఆమె ఈ రోజు కూడా ఆడ సచివాలయం పోయి ఆడ ఓపిక లేకపోతే రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత ఆ అధికారి ఇక్కడికి వచ్చి జస్ట్ సంతకం చేసినంత ముద్ర వేలు ముద్ర వేసిన కొన్ని క్షణాలనే, ఎందుకంటే ఆమె యొక్క మనోవేదనకి చాలా బాధపడుతున్నాం కాబట్టి ఆమె ఆమె యొక్క ఆత్మకి శాంతి కలగాలని, ఆ పిల్లలు ముగ్గురు అమ్మాయిలు కొడుకున్నటువంటి వాళ్ళ యొక్క మనోధైర్యాన్ని దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ.